Podili Vinukonda గ్రామాల మధ్య నూతనంగా ఏర్పాటు చేసిన నైట్ హాల్ట్ ఆర్టీసీ బస్ సర్వీసును తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. కురిచేడు పట్టణంతో పాటు పరిసర గ్రామాల ప్రజల సౌకర్యార్థం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రత్యేక చొరవతో బస్ సర్వీసును ఏర్పాటు చేయించడం పట్ల కురిచేడు ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
వినుకొండలో అక్కడి రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరి కురిచేడు మీదుగా Darsi కి బస్సు పెట్టాము. ఈ యొక్క కోరిక నేను రెండు సంవత్సరాల నుంచి ఈ డిపో మేనేజర్కి వచ్చినప్పటి నుండి ఆ కలెక్టర్ గారి స్పందన కార్యక్రమం దానిలో పెట్టలేకపోయాము. డైలీ వర్ డిఎం కార్యక్రమం నెల నెల నేను నేను నిర్వహిస్తాను. డైలీ వర్ డిఎం కార్యక్రమం కూడా పాపం సాక్షి వివేకర్ ఒక ఆయన, రెడ్డి గారు ఒక ఆయన ఉన్నాడు ఈ ఊరో మరి Darsi కురిచేడురా. తర్వాత లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ ఆయన ఒక ఆయన ఫోన్ చేసేవాడు. వాళ్ళు ఎప్పుడు ప్రతి నెల సార్ మాకు ఖచ్చితంగా వినుకొండలో రాత్రి ఏడున్నరకు బస్సు వెళ్ళిపోతే అందరు వినుకొండకు వచ్చి గుంటూరు నుంచి విజయవాడ నుంచి వచ్చేవారు బంధువులు. మేడం గారు మేడం గారు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఆమె మొట్టమొదటిగా మీకు ఆర్టీసీ సౌకర్యాన్ని కల్పించేందుకు మేడం గారికి మరీ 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 మీరు
అయ్యగారు ఒక దండే.
Okay, thank you.
Like, share, subscribe, and get notification.